హాయ్ అండి, welcome to Deepu latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి మనకి ధనుర్మాసం స్పెషల్ కలెక్షన్స్ వచ్చేసాయండి. అలాగే మనకి రిటర్న్ గిఫ్ట్స్ కలెక్షన్ కూడా వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి జర్మన్ సిల్వర్లోని రిటర్న్ గిఫ్ట్స్ ఐటమ్స్, నెక్స్ట్ వచ్చేసరికి మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వస్తుంది కదా, మురుగన్ idols, నెక్స్ట్ మనకి ప్రసాదం బౌల్స్, జ్యువెలరీ బాక్స్, ఉర్లీస్, అష్టోత్తరం స్టాండ్స్, ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
ధనుర్మాసం స్పెషల్ కలెక్షన్స్ అండి. బాలాజీ idols అయితే చాలా మంది అడుగుతున్నారు. మనకి కలియుగ ప్రత్యక్ష దైవం చూడండి, మనకి చక్కటి ఫినిషింగ్లో చాలా చక్కగా వచ్చింది. మనకి స్వామివారి నామం కానీ శంకు చక్రాలు కానీ ఎంత క్లియర్గా వచ్చాయి చూడండి. హెవీ వెయిట్ అండి, మనకి ప్యూర్ brass లో హెవీ వెయిట్లో అయితే వస్తుంది. చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సెవెన్ హండ్రెడ్ పడుతుందండి. బెస్ట్ ప్రైస్ అండి. మనకి మనకి స్వామివారి హైట్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నారు. వెరీ వెరీ బ్యూటిఫుల్ అండి. కార్వింగ్ అయితే చాలా చక్కగా వచ్చింది మనకి స్వామివారు. ఓన్లీ సెవెన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ అదేవిధంగా మనకి చూడండి ఎంత చక్కగా ఉన్నాయో శంకు చక్ర దీపాలు, న్యూ ప్యాటర్న్ అండి. చాలా చక్కగా ఉన్నాయి. మనకి ఇక్కడ స్క్రూ వస్తుందండి, రిమూవ్ చేసుకో క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటాయి. చాలా నీట్ ఫినిషింగ్లో అయితే వచ్చేసాయండి. న్యూ ప్యాటర్న్లో అయితే వచ్చాయి. ఇవి మనకి బెస్ట్ ప్రైస్ అండి. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. మనకి హైట్ వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నాయండి. ఇంచుమించుగా ఫైవ్ పాయింట్ త్రీ ఇంచెస్ వరకు వస్తున్నాయి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా స్ట్రాంగ్గా సాలిడ్గా అయితే వస్తున్నాయండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. మనకి ఈ విధంగా కింద స్టాండ్ కూడా వచ్చింది. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ విధంగా మనం కావాలంటే స్వామివారు ఇలాగ దీపాలు సెట్ కింద కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వస్తుంది కదా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి idols కూడా మనకి చాలా సైజుల్లో వచ్చాయండి. చూడండి, వన్ బై వన్ చూపిస్తాను. స్మాల్ సైజ్ మనకి గోల్డ్ ఫినిషింగ్లో అయితే వచ్చేసిందండి. ఇప్పుడు ప్రైస్ కూడా ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి ఇంచెస్ చూసుకుంటే టూ ఇంచెస్లో అయితే వస్తుంది. ఎంత చక్కగా ఉందో చూడండి, చాలా చక్కగా ఉన్నారు. మనకి స్మాల్ సైజ్ అయినా సరే త్రీ డీలో చాలా చక్కటి ఫినిషింగ్ అయితే వస్తాయండి. మనకి ఇందులోనే ఇంకొక ప్యాటర్న్ అండి, చాలా చక్కగా ఉంది చూడండి. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా చాలా బాగున్నారు. ప్రైస్ వచ్చేసరికి మనకి ఫోర్ హండ్రెడ్ అండి. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొంచెం వెయిట్ ఎక్కువలో వచ్చింది. నెక్స్ట్ మనకి కొంచెం బిగ్ సైజ్ అండి, ఫైవ్ హండ్రెడ్ అండి. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మనకి సిల్వర్ ఫినిషింగ్లో అయితే వస్తుంది, యాంటిక్లోని. చాలా చక్కగా ఉన్నాయి చూడండి. మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. మనకి బిగ్ సైజ్ కొంచెం త్రీ ఇంచెస్ అయితే వస్తుంది. Next size two and half inches అండి. స్మాల్ సైజ్ వచ్చేసరికి మనకి ఓన్లీ టూ ఇంచెస్ అండి. అదేవిధంగా మనకి లీఫ్ diyas చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. రావి ఆకు దీపాలు చాలా బాగున్నాయి. మనకి ఈ విధంగా కింద స్టాండ్లు లెగ్స్ కూడా వస్తాయండి. ఈ విధంగా చాలా డేస్ నుంచి అడుగుతున్నారండి. ఇప్పుడైతే మనకి స్టాక్ వచ్చేసాయి. ఇందులో కూడా చక్కగా ఆయిల్ పడుతుంది.
ఎక్కువే ఆయిల్ పడుతుందండి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నాం. ఇవి చాలా బాగున్నాయి. నెక్స్ట్ మనకి అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి idols కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడు మనకి గోల్డ్ ఫినిషింగ్లో కూడా వచ్చేసిందండి. చూడండి ఎంత చక్కగా ఉందో. లక్ష్మీ అమ్మవారు కానీ నరసింహస్వామి కానీ చాలా క్లియర్గా వస్తున్నారు. వెరీ వెరీ బ్యూటిఫుల్ అండి. ఓన్లీ లెవెన్ హండ్రెడ్ పడుతుందండి ఐడల్ ప్రైస్ వచ్చేసరికి. మనకి హైట్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ హైట్లో అయితే వస్తుంది. వెరీ వెరీ బ్యూటిఫుల్ ఐడల్ అండి. అదేవిధంగా మనకి diyas చూడండి, మనకి సాలిడ్లో ఎంత చక్కగా ఉన్నాయో డిజైను. లోపల ఓం వస్తుంది. చాలా బాగున్నాయండి దీపాలు. హెవీ వెయిట్లు అయితే వస్తున్నాయి. మనకి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయండి. చాలా వెయిట్ వస్తున్నాయి, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అయ్యప్ప స్వామి idols కూడా చాలా మంది అడుగుతున్నారు. చూడండి త్రీ డీలో ఎంత చక్కగా ఉన్నారో అయ్యప్ప స్వామి కూడా వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. ఓన్లీ ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ అండి. వెయిట్ ఎక్కువలో చాలా స్ట్రాంగ్గా వస్తుంది. Two and half inches height అండి. వెరీ వెరీ క్యూట్ అండి. చాలా చక్కగా ఉన్నారు అయ్యప్ప స్వామి అయితేని. నెక్స్ట్ వచ్చేసరికి మనకి brass హారతులు అయితే చాలా మంది అడుగుతున్నారు. చూడండి హెవీ వెయిట్లో సాలిడ్గా వస్తున్నాయండి. చాలా చక్కగా ఉంది. మనం ఏకహారతి కింద ఇచ్చుకోవచ్చు. చాలా ఆయిల్ పడుతుంది ఇందులో, ఎక్కువ టైం కూడా వెలుగుతుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి. ఎంత చక్కగా ఉందో చూడండి. హెవీ వెయిట్ అయితే వస్తుందండి మనకి. నెక్స్ట్ మనకి ఇందులోనే పికాక్ వచ్చి చూడండి, మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అది కూడా హారతి ఇచ్చుకోవడానికి ఎంత చక్కగా ఉందో మనకి. మనకి ఈ విధంగా ఆరు దీపాలు వస్తున్నాయండి. Very beautiful. ఇక్కడ మనకి ఒక కొమ్మ వచ్చినట్టుగా వచ్చి పికాక్స్ వచ్చి చాలా బాగుందండి. హెవీ వెయిట్ అండి మనకి. ఈ దియా వచ్చేసరికి చాలా వెయిట్లో అయితే వస్తుంది. మనకి ప్రైస్ కూడా లెవెన్ హండ్రెడ్ పడుతుందండి. ఇది ఈ హారతి చాలా చక్కగా ఉంది చూడండి. మనకి వెయిటే ఒక six hundred grams seven hundred grams weight అయితే వస్తుందండి. ఫినిషింగ్ వైజ్ కూడా చాలా చక్కగా వస్తుంది. ఇవి కూడా లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వచ్చేసరికి మనకి బెస్ట్ ప్రైస్లో కావాలన్న వాళ్ళు ఈ హారతి తీసుకోవచ్చండి. మనకి పంచహారతి బెస్ట్ ప్రైస్లో అయితే వస్తుంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. చాలా చక్కగా ఉంది చూడండి హ్యాండిల్ కానీ ఇదంతా కూడా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ధనుర్మాసం స్పెషల్ లోటాలండి. ఇవి కూడా మనకి శంకు చక్రం గోవిందనామం వస్తాయి. ఇవి కూడా చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయ్యే బిగ్ సైజ్ లోటాలండి. మనకి ఇంచుమించుగా three four hundred M L water వరకు పడుతుంది. ఈ లోటా హైట్ వచ్చేసరికి మనకి ఫోర్ ఇంచెస్ అండి. ఈ వెడల్పు చూసుకుంటే త్రీ ఇంచెస్ వస్తుంది. Price only five fifty rupees అండి. వెయిట్ ఎక్కువలో చాలా స్ట్రాంగ్గా మందంగా వస్తుందండి ఈ లోట అయితే. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఉర్లీలు అయితే చాలా మోడల్స్లో చూపిస్తున్నాం. ఇప్పుడు ఇంకొక మోడల్ వచ్చింది చూడండి, ఎంత చక్కగా ఉందో. మనకి ఈ ఉర్లి మెయిన్గా అభిషేకాలు చేసుకోవడానికి అది కూడా చాలా చక్కగా ఉంటుంది. డిజైన్ చూడండి ఎంత ఎంత చక్కగా వస్తుంది. ఎంబోస్ డిజైన్ అయితే వస్తుంది. ఈ ఉర్లి ప్రైస్ వచ్చేసరికి వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మనకి ఇంచెస్ చూసుకుంటే ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వెడల్పు అయితే వస్తుందండి. చాలా బాగుంది. మనం కిచెన్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు ఇవి కావాలంటే.
మిడిల్లో మనం ఏదైనా విగ్రహం పెట్టుకుని అభిషేకాలు చేసుకోవడానికైతే చాలా చక్కగా ఉంటుందండి ఉర్లి. చూడండి, నేను వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే పెట్టి చూపిస్తున్నాను, ఎంత చక్కగా ఉందో. ప్రసాదం బౌల్స్ అండి, ప్లెయిన్లో అయితే వచ్చేసాయి. చూడండి, చాలా మంది అడిగారు ప్లెయిన్లో అయితే, ఇప్పుడైతే స్టాక్ వచ్చేసాయి. ఇవి కూడా ప్రీమియం క్వాలిటీలో వచ్చాయండి. ప్లెయిన్లో కూడా చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. ఈచ్ వన్ వచ్చేసరికి టూ సెవెంటీ రూపీస్ పడుతుందండి. మనకి ఇంచెస్ చూసుకుంటే ఇంచుమించుగా త్రీ ఇంచెస్ వెడల్పు వస్తుంది. హైట్ చూసుకుంటే టూ ఇంచ్ వరకు వస్తుందండి. చక్కగా ఒక ప్లేట్లో ఒక ఫైవ్ బౌల్స్ అలా పెట్టేసుకుని మనం ప్రసాదాలు పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఈ ప్లేట్లు కూడా ప్రీవియస్ వీడియోలో చూపిస్తున్నాం. ప్లేట్ కాస్ట్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ అండి. నైన్ ఇంచెస్ ప్లేట్ వస్తుంది. ఈచ్ బౌల్ వచ్చేసరికి టూ సెవెంటీ అండి. మీకు సెట్ కింద కావాలంటే సెట్ కింద తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి brass చూడండి కవ్ డిజైన్లో ప్లేట్లు అండి. ఈ ప్లేట్స్ కూడా చాలా మంది లైక్ చేస్తున్నారు. మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇదంతా కూడా డిజిటల్ అండి. చాలా చక్కగా ఉంటాయి. ఇది పోవడం అయితే ఉండదండి, మనకి చాలా బాగుంటాయి. ఇది స్టార్టింగ్ సైజ్ మనకి సెవెన్ ఇంచెస్ వచ్చిందండి మన దగ్గర. ప్రైస్ వచ్చేసరికి only two seventy rupees, seven inches వస్తుంది. ఇవి బల్క్గా తీసుకుంటే ప్రైజెస్ అయితే తగ్గుతాయండి. బల్క్ ప్రైజులు వేరేగా ఉంటాయి. ఇందులోనే బిగ్ సైజు వేరే ప్యాటర్న్లో కూడా వచ్చిందండి. ఈ డిజైన్ కూడా చూడండి ఎంత చక్కగా ఉందో. కవర్ డిజైన్ వచ్చేసి నైన్ ఇంచెస్ ప్లేట్ అండి. ఈ మోడల్ కూడా స్టాక్ ఉన్నాయి. త్రీ ఎయిటీ రూపీస్ పడుతుందండి. మీకు బల్క్గా తీసుకుంటే కూడా ప్రైజెస్ ఇంకా తగ్గుతాయి. నైన్ ఇంచెస్ వస్తుందండి. నెక్స్ట్ మనకి ఇందులోనే గోవిందనామం ప్లేట్స్ కూడా వచ్చాయండి. చూడండి, ఇవి కూడా చాలా చక్కగా ఉంటాయి. రిటర్న్ గిఫ్ట్స్ అది కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడు ధనుర్మాసం అది కదా, స్వామివారి వ్రతాలు అది చేసుకున్నప్పుడు కూడా గిఫ్ట్ల కింద ఇచ్చుకోవడానికి చాలా బాగుంటాయి. శంకు చక్ర గోవిందనామం వస్తాయండి. ఎయిట్ ఇంచెస్ ప్లేట్ అండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్. మనకి ఇందులోనే ఈ విధంగా ఓం స్వస్తిక్ కూడా వస్తుందండి. చాలా చక్కగా ఉంది చూడండి. మనం ఏమైనా విగ్రహాలు పెట్టుకోవడానికి అది కూడా చాలా బాగుంటాయి ఇవి. ప్రైస్ వచ్చేసరికి సేమ్ ప్రైస్ అండి, త్రీ హండ్రెడ్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పీచ్ వైలో కుంకుమ బర్రెలు అండి. పీచ్ why front అయితే వస్తాయి. చూడండి, ఇవి కూడా చాలా మంది లైక్ చేస్తున్నారు. మళ్ళీ రీస్టాక్ చేసాం, ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతూ ఉంటాయండి. ఇలాగా సెట్ కింద కూడా ఇచ్చుకోవచ్చండి. గిఫ్ట్ కింద ఇవ్వాలంటే ప్లేట్తో పాటు ఈ విధంగా ఒక కుంకుమ బర్ణతో సహా ఇచ్చుకోవచ్చు. ఈ కుంకుమ భరణి ప్రైస్ వచ్చేసరికి మనకి ఈచ్ వన్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ అండి. విగ్రహాలకి, బాలాజీ విగ్రహాలకి వేసుకోవడానికి అది కూడా మాలలు కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇది brass కాదండి, మనకి వైట్ మెటల్ అయితే వస్తుంది. చాలా మంది లైక్ చేస్తున్నారు. చూడండి, ఇక్కడ మనకి ఈ విధంగా వస్తున్నాయండి. ఇక్కడ మనం ఏదైనా థ్రెడ్ పెట్టుకుని పెట్టేసుకోవచ్చు. చాలా బాగుంది. ఇది స్టార్టింగ్ సైజ్ అండి. మనకి స్టార్టింగ్ సైజ్ ఇంచెస్ వచ్చేసరికి నైన్ ఇంచెస్ అయితే వస్తుందండి. ఇది ప్రైస్ వచ్చేసరికి మనకి ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇందులో మనకి బిగ్ సైజ్ కూడా ఉంటుంది, ట్వెల్వ్ ఇంచెస్ అండి. ట్వెల్వ్ ఇంచెస్ ప్రైస్ వచ్చేసరికి మనకి సిక్స్ ఎయిటీ రూపీస్ అండి. నెక్స్ట్ మనకి ఇందులో ఫిఫ్టీన్ ఇంచెస్ కూడా ఉందండి. ఫిఫ్టీన్ ఇంచెస్ అండి. మనకి రెండు మడతల్ని ఫిఫ్టీన్ ఇంచెస్ వస్తుంది. సింగిల్గా చూసుకుంటే మనకి థర్టీ ఇంచెస్ అవుతుందండి. మనకి ఫిఫ్టీన్ ఇంచెస్ ప్రైస్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి జర్మన్ సిల్వర్ ఐటమ్స్ అండి. ఇవి జర్మన్ సిల్వర్లోనే మనకి అష్టోత్తరం స్టాండ్స్ అండి. చూడండి ఎంత స్ట్రా స్ట్రాంగ్గా వస్తుందో. మనకి కింద కూడా ఈ విధంగా అయితే వస్తాయి. ఇవి మనం స్క్రూ తీసేసుకోవచ్చండి. క్లీనింగ్ అది కూడా ఈజీగానే ఉంటుంది. చూడండి మనకి లోటస్ డిజైన్ కూడా ఎంత చక్కగా వచ్చిందో. ప్రైస్ వచ్చేసరికి మనకి నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. జర్మన్ సిల్వర్ అయితే వస్తుంది. మనకి వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ పెట్టుకోవడానికి చాలా మంది అడుగుతున్నారు అష్టోత్తరం స్టాండ్స్. ఇప్పుడైతే మనం జర్ జర్మన్ సిల్వర్లో అయితే తీసుకొచ్చాము. చాలా బాగుంది చూడండి. మనం చిన్న చిన్నవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కానీ అయ్యప్ప స్వామి కానీ ఏ విగ్రహాలన్నా పెట్టేసుకోవచ్చండి. చక్కగా పెట్టుకుని మనం అష్టోత్తరం చేసుకోవడానికి చాలా బాగుంటుందండి స్టాండ్ అయితేనే. చాలామంది లైక్ చేశారు. బిగ్ సైజ్ అండి. మనకి వెడల్పు వచ్చేసరికి ఈ స్టాండ్ ఇంచుమించుగా ఒక లెవెన్ ఇంచెస్ వరకు వస్తుందండి. ఈ పొడవు చూసుకుంటే మనకి ఒక సెవెన్ ఇంచెస్ వరకు వస్తుంది. చాలా చక్కగా ఉంది. జర్మన్ సిల్వర్లోనే చూడండి కొత్తగా అయితే మనకి ఈ విధంగా ట్రేలు వస్తున్నాయండి. చూడండి కవ్ డిజైన్ వచ్చింది. ఇది మనకి స్టార్టింగ్ సైజ్ అండి, ఫైవ్ ఇంటూ ఫైవ్ అండి. చూడండి ఫైవ్ ఇంచెస్ అయితే వస్తుంది మనకి. ఎంత చక్కగా ఉందో చూడండి. స్మాల్ సైజ్ అయినా సరే మనకి రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చుకోవడానికి చాలా బాగుంటుంది. బల్క్గా తీసుకుంటే ప్రైస్లు తీసుకు తగ్గుతాయండి. ఇప్పుడైతే మనకి ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ప్రైస్ వచ్చేసరికి. ఇందులో నెక్స్ట్ సైజు మనకి డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయండి. చూడండి కృష్ణయ్య వచ్చాడు, ఎంత చక్కగా ఉందో లోటస్లో కూర్చుని, వెరీ బ్యూటిఫుల్ అండి. ఇది ప్రైస్ ఫోర్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ మనకి ఎయిట్ ఇంటూ ఎయిట్ అండి, బిగ్ సైజు. ఈ ఉర్లి చూడండి ఎంత చక్కగా ఉందో. మన ఉర్లి కింద అది కూడా యూస్ చేసుకోవచ్చు. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎయిట్ ఇంటూ ఎయిట్ మనకి ఎయిట్ ఇంచెస్ అయితే వస్తుంది. ఈ మిడిల్ వన్ వచ్చేసరికి మనకి సిక్స్ ఇంచెస్ అండి. చిన్న సైజు వచ్చేసరికి మనకి ఫైవ్ ఇంచెస్. నెక్స్ట్ మనకి ఇందులోనే ఓవెల్ షేప్లో కూడా వచ్చిందండి. చూడండి డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది ఓవెల్ షేప్లో అయితే వస్తుంది. చాలా చక్కగా ఉందండి. ప్రైస్ వచ్చేసరికి మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. మనకి ఇది కూడా ఇంచెస్ వచ్చేసరికి nine eight and half nine inch వరకు వస్తుంది ఓవెల్ షేప్లోది. చాలా బాగుందండి. ఇలా కావాలంటే ఇలా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి జర్మన్ సిల్వర్లో తులసికోట అండి. స్మాల్ సైజు జర్మన్ సిల్వర్లో వస్తుంది మనకి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ నైంటీ రూపీస్ పడుతుందండి. ఎంత చక్కగా ఉందో చూడండి. ఈ విధంగా మనకి ఓం స్వస్తిక్ శ్రీ వస్తున్నాయి. చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి జ్యువెలరీ బాక్స్లు అండి. చూడండి, ఇవి brass అది కాదండి, వైట్ మెటల్లో వస్తాయి మనకి. చాలామంది అడుగుతున్నారు మనకి ఇంకా గిఫ్ట్ పర్పస్ ఐటమ్స్ చూపించమని. ఇవి గిఫ్ట్ పర్పస్ అయితే చాలా బాగుంటాయి. బల్క్గా తీసుకుంటే ప్రైజెస్ తగ్గుతాయండి ఇవన్నీ కూడాని. ఇప్పుడు రిటైల్ ప్రైస్ అయితే టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. చూడండి లోపల మనకి ఎంత చక్కగా ఉందో. ఎవరికైనా గిఫ్ట్ కింద తెచ్చుకోవడానికి బాగుంటాయండి. జ్యువెలరీ బాక్స్ కింద టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇంచెస్ కూడా మనకి ఒక సెవెన్ ఇంచెస్ వరకు వస్తుందండి వెడల్పు. ఈ పొడవు చూసుకు మనకి ఇలా చూసుకుంటే ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. నెక్స్ట్ మనకి ఇందులోనే కొంచెం బిగ్ సైజ్ కూడా తీసుకొచ్చామండి. చూడండి రాధాకృష్ణ వస్తున్నారు, ఎంత చక్కగా ఉందో మనకి ఇదంతా కూడా చాలా బాగా వచ్చింది. లోపల మనకి ఈ విధంగా ఫోర్ వస్తున్నాయండి. ఇలా ఫోర్ బాక్సెస్ కింద వస్తుంది. ఇవి మనం డ్రై ఫ్రూట్ బాక్స్ కింద కూడా ఎవరికైనా గిఫ్ట్ కింద అది మ్యారేజెస్కి అది ఇచ్చుకోవడానికి అది కూడా యూజ్ చేసుకోవచ్చండి. చక్కగా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. చాలా బాగుంది. ఇందులోనే మనకి ఇంకొక ప్యాటర్న్ కూడా వచ్చేసిందండి, అది కూడా చూపిస్తాను. మనకి ఇవి రాధాకృష్ణ వచ్చాయి కదా, ఇవి ఎలిఫెంట్స్ వచ్చాయి. డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయండి. చూడండి ఎంత చక్కగా వస్తుందో. మనకి ఇక్కడ ఈ విధంగా అయితే వస్తుంది, లోపల ఈ విధంగా వస్తుందండి. చాలా బాగుంది. ఇవన్నీ కూడా బిగ్ సైజ్ అండి మనకి. చూడండి ఎంత చక్కగా ఉందో. త్రీ ప్యాటర్న్స్లో చూపించాము. ఇది కూడా మనకి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఇది కూడా ఫోర్ హండ్రెడ్ పడుతుంది. నెక్స్ట్ ఇది ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి.